రాత్రికాల ప్రార్థన. ప్రభువా స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగల యేసయ్యా, నీకే స్తోత్రం స్తోత్రం తండ్రి. మహోన్నతుడవైన దేవా, మహాగణుడా, నీకే స్తోత్రం నాయన. గడిచిన ఉదయకాల సమయం నుంచి ప్రభా ఈ రాత్రికాల సమయం వరకు నీ సజీవ రేఖల చాటున ప్రభా నన్ను మమ్మల్ని అందరినీ తండ్రి నీ కృపలో భద్రపరిచిన రీతిని బట్టి యేసయ్యా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యా గడిచిన ప్రభా ఉదయకాల సమయం నుంచి ప్రభా యేసయ్యా నీకు అయిష్టంగా నా తండ్రి ప్రభా మా తలంపులు, ఊహలు ప్రభా, ఉద్దేశాలు ఏమన్నా ఉంటే ప్రభా దయతో మమ్మల్ని క్షమించు ప్రభా. అవును ప్రభా, మేము ఈ లోక సంబంధంగా ప్రభా జీవిస్తున్నాము ప్రభా. అనేకమైన సార్లు ప్రభా నీ మాటకి ప్రభా మేము లోబడక ప్రభా ఈ లోకానుసారంగా ప్రభా మేము మాట్లాడుతూ ప్రభా కంటి ద్వారా నా తండ్రి, చెవిటి చెవి ద్వారా ప్రభా, నోటి ద్వారా ప్రభా, మనస్సుతోనూ ప్రభా, తలంపులతో నా తండ్రి, కాళ్ళు చేతుల ద్వారా అనేకమైన అపవిత్ర కార్యాలు చేసి ఉన్నాము ప్రభా. దయతో మమ్మల్ని క్షమించండి ప్రభా, మమ్మల్ని క్షమించండి. మమ్మల్ని తండ్రి ద్వేషిస్తున్న బిడ్డల పట్ల ప్రభా మేము ప్రేమ కలిగిన తండ్రి వారందరితోనూ నా తండ్రి ప్రభా మేము ప్రేమగా మాట్లాడడానికి, నీ ప్రేమను కనపరచడానికి నీ సహాయాన్ని అనుగ్రహించినందుకు యేసయ్యా నీకు వందనాలు. అయ్యా మా స్నేహితుల పట్ల ప్రభా మేము ప్రభా కృతజ్ఞత లేకుండా ప్రభా బ్రతికి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. ఎవరికైనా ప్రభా ఇబ్బందికరంగా ప్రభా, ఆయాసకరంగా ప్రభా వారిని ఏమన్నా మేము కష్టపెడుతుంటే ప్రభా మేమైతే తెలీదు ప్రభా, మేము సమస్తము మంచిగా చేసామని అనుకుని భ్రమలో ఉన్నాము ప్రభా. సమస్తాన్ని చూచిన దేవుడు తండ్రి నీకు అయిష్టమైన కార్యాలన్నింటిలో నా తండ్రి దయతో మమ్మల్ని క్షమించి ప్రభా, మమ్మల్ని మన్నించి మాలో నుంచి తీసివేసి ప్రభా మా పాపాలు క్షమించండి ప్రభా. నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ రాకడ వస్తే ప్రభా అయ్యా మమ్మల్ని అందరినీ శుద్ధి చేసి ప్రభా నీ బిడ్డలుగా మమ్మల్ని స్వీకరించి ప్రభా నీతో పాటు మేమందరము రావటానికి నీ కృపను అనుగ్రహించండి ప్రభా. ప్రతి బిడ్డ ప్రభా నీ యందు భయభక్తులు కలిగి ఉండడానికి ప్రభా యేసయ్యా రాత్రికాల సమయంలో ప్రభా మరణ పడకల మీదకి మేము వెళ్తున్నప్పుడు ప్రభా యేసయ్యా మేము చేసిన గత పాపాలు ప్రభా, గత చేసిన ప్రభా ప్రతి దాన్ని నా తండ్రి క్షమించమని నీ పాదాల చెంత ప్రభా ప్రభా ఒప్పుకిని విడిచిపెట్టడానికి కృప చూపించండి. మరలా ఉదయకాల సమయంలో ప్రభా మేము ఏ తప్పిదాలు చేయకుండా ప్రభా యేసయ్య ఇప్పుడు విడిచిపెట్టి నీ ప్రభా మరలా మేము ప్రభా చేయకుండా ప్రభా నీ సహాయమును ప్రభా అనుగ్రహించి దేవానికి వందనాలయ్యా. ప్రతి బిడ్డనితో మీరు మాట్లాడండి, ప్రతి బిడ్డని దరి దర్శించండి, ప్రతి బిడ్డకున్న ప్రభా ఆశలు నెరవేర్చిన ప్రభా అయ్యా నీ చిత్తమైతే ప్రభా నీ కృప నీ సహాయము ప్రభా ప్రతి బిడ్డకు అనుగ్రహించి ప్రభా సహాయము దయచేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి మంచి ఆరోగ్యం స్వస్థతని అనుగ్రహించండి. నీపై ప్రభా ఆనుకుని ఉన్నారు ప్రభా యేసయ్యా, నువ్వు కృపగల దేవుడు తండ్రి ప్రభా. చనిపోయిన వారిని ప్రభా లేవనెత్తిన దేవుడు ప్రభా. యేసయ్యా, సమాధుల దగ్గరికి వెళ్ళిన తండ్రి ఉన్న వారిని కూడా ప్రభా యేసయ్యా ప్రభా సజీవులుగా నా తండ్రి తిరిగి ఇంటికి రప్పించిన గొప్ప దేవుడు దేవానికి వందనాలు ప్రభా. అసాధ్యమైన కార్యాలు సాధ్యపరిచే దేవుడు తండ్రి. ఒళ్ళంతా కుళ్ళు పట్టిన తండ్రి ప్రభా, పురుగులు పట్టినప్పుడు ప్రభా, సీమి రక్తము కారిన ప్రభా, అనేక మంది బిడ్డల్ని నువ్వు లేవనెత్తినావు ప్రభా. కేవలం విశ్వాసం ఉంటే ప్రభా, అయ్యా విశ్వాసముతో ప్రభా యేసయ్యా మా ఆత్మీయ కుటుంబము ప్రభా, యేసయ్యా నీ బిడ్డలు ప్రభా, ప్రతి బిడ్డ నీవే బిడ్డలే ప్రభా. యేసయ్యా ప్రతి జనము ప్రభా నీ జనాంగమే ప్రభా. ఈ సృష్టిలోది ప్రభా నీకంటూ లేనిది ఏదీ లేదు ప్రభా. సమస్త సృష్టిని ప్రభా మీరే సృష్టించిన వారు ప్రభా. అయ్యా మీకు అందరు ప్రభా వారందరి పట్ల నీ కృపను అనుగ్రహించి తండ్రి, వారు చేస్తున్న పాపాలు దయతో క్షమించండి ప్రభా. నిన్ను ఎరిగి ప్రభా మేము ఇంకా అన్యులుగా బ్రతుకుతున్నాము, దయతో మమ్మల్ని క్షమించండి. మా క్షమించి మా పాపాలు క్షమించి మమ్మల్ని అందరినీ నీ బిడ్డలుగా స్వీకరించి అయ్యా ప్రతి దినము ప్రభా దైవజనులు నీ రక్షణ మార్గం నిమిత్తము ప్రభా నీ రక్షణ సువార్తను ప్రభా మాకు తెలియపరుస్తుండగా అటు రీతిగా మేమందరము ప్రభా నడవటానికి ప్రభా నీ శక్తిని నీ జ్ఞానాన్ని నాకు మాకు అందరికీ సమృద్ధిగా అనుగ్రహించి ఇదిగో ప్రభా ఈ రాత్రికాల సమయంలో ప్రభా ప్రతి బిడ్డ మరణ పడకల మీదకి వెళ్తున్నప్పుడు ప్రభా నీ సహాయము దయచేయండి ప్రభా. మరలా ఉదయకాల సమయంలో సజీవ లెక్కలో ఉండి ప్రభా నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించి నీ నామాన్ని గొప్ప చేసేవారిగా నాకు మాకు అందరికీ నీ సహాయాన్ని సమృద్ధిగా అనుగ్రహించి కృప చూపించమని ఈ చిన్ని ప్రార్థన దయతో ఆలకించి ప్రార్థనకు ప్రతిఫలం అనుగ్రహించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకమందున్న నా తండ్రి. ఆమేన్.